సక్సెస్ మీట్లో భాగంగా ఆనంద అందరితో ఇలా అంటుంటుంది, అందరూ మ్యూజికల్ చైర్లో కంపల్సరీ పార్టిసిపేట్ చేయాలి అనగానే చిన్నవాళ్ళు, యంగా ఉన్న ఆడవాళ్ళు మ్యూజికల్ చైర్లో పార్టిసిపేట్ చేయడానికి ముందుకొస్తారు. ఆనంద మ్యూజిక్ ఆన్ చేయగా శరణ్య వెనకాలే అనన్య పరిగెడుతూ ఉంటుంది. కాస్త మ్యూజిక్ తర్వాత కాంచనాకి అనన్య సైగ చేయగానే పరిగెడుతున్న శరణ్య కాలికి కాలడ్డం పెడుతుంది కాంచన. దాంతో వెనక్కి వెళ్తుంది శరణ్య. వెళ్ళి అనన్యకి తగలగానే అనన్య కావాలనే కింద పడిపోతుంది. అయ్యో అనన్య అంటూ అందరూ పైకి లేపుతారు. చేతులకి దెబ్బ తగలగానే చూసుకుంటూ ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది అనన్య. కాంచన ఎందుకు కావాలనే అనన్యని పడేశావు అని శరణ్యపై మండిపడుతుండగా, అయ్యో పిన్ని నేను కావాలని పడేయలేదు అని సంజాయిషి చెప్తూ ఉంటుంది శరణ్య. అప్పుడు లీల కోపంగా, నువ్వు పడేయకపోతే కావాలనే అనన్య తనంతట తానే పడిపోయిందా అని అనగానే, నిజంగా అత్తయ్య గారు నేను పడేయలేదు అని శరణ్య నచ్చజెప్పబోతూ ఉంటుంది. కానీ లీల వినకుండా మళ్ళీ తిట్టబోతుండగా అక్క అని అంటుంది ఆనంద. అమ్మా తల్లి అంటూ ఆనందకి రెండు చేతులెత్తి దండం పెడుతుంది లీల. ఈ గొడవలు ముదిరి ముదిరి వేరు కాపరానికి నాంది పడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.